పొద్దున చేసిన పల్లి పచ్చడి తిన్న మా పతిగారు పొగడ్తలతో చంపేశారనుకోండి.
కామెడీయా మళ్ళీ? కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
కామెడీగా చెప్పట్లేదండోయ్, నిజంగానే పొగిడారు. ఇంతలా పొగుడుతున్నారంటే ఏదో ఉందే అనుకుంటున్నాను. అంతలోపే వచ్చి సాయంత్రం డిన్నర్ లోకి పన్నీర్ బటర్ మసాలా చేయవా అని అడిగారు.
ఓహో!
ఓహో, పన్నీర్కి వచ్చిన పొగడ్తలా ఇవన్నీ. సర్లే అండి, మీరు అంత ప్రేమగా అడిగితే చేసి పెట్టనా, మీరు ఈవినింగ్ వచ్చేసరికి పన్నీర్ కర్రీ చపాతీ చేసి పెడతా అని చెప్పేసా. దరిద్రుడు నిద్రపోతే కల్లో కూడా వడగలవానే అంట. తీరా కిచెన్ లోకి వచ్చి కర్రీ చేద్దామని చూస్తే పన్నీర్ లేదు. అందరి కాళ్ళకు మొక్కిన అత్తగారింటికి పోక తప్పదని ఇప్పుడు ఇది కాకపోయినా ఇంకో కర్రీ చేయాల్సిందే. అదేదో ఆయన అడిగిన కర్రీ చేశాను అనుకోండి, నా సామెతలు నాకు రివర్స్ లో పడకుండా ఉంటాయి. సో పాలు మాలకుండా పాలు ఇరగొట్టి పన్నీర్ చేసి పావు గంటలో పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేసి పక్కన పెట్టేసా.
మంచులు
మంచులు ప్రాసలు బానే చెప్తున్నావు గానీ ఇంతకి నువ్వు చేసే కర్రీస్ చూడడానికైనా తినడానికి కూడా బాగుంటాయా అంటారా? అయ్య బాబోయ్, అంత మాట అనేసారేంటండి. ఒకరినిద్దరిని చంపితే గానీ వైద్యుడు కాలేదంట. మన వంటలు కూడా అంతే, బాగుంటే ఇంట్లో అందరు తింటారు, బాగాలేకపోతే ఫ్రిడ్జ్ లో పెట్టుకుని నేనే రెండు రోజులు తింటాను. వండించేత్తో పడేయడానికి మనసు రాదు కదా.